రఘురామకృష్ణంరాజు కస్టడీ సమయంలో తనపై హత్యాయత్నం చేశారని మాజీ సీఎం జగన్ పై కేసు నమోదు చేశారు. జగన్ తో పాటు A1 గా సిఐడి మాజీ డీజీ సునీల్ కుమార్, A2 గా ఐపీఎస్ అధికారి సీతారామాంజనేయులు, A3 గా మాజీ సీఎం జగన్, A4 గా విజయపాల్, A5 గా డాక్టర్ ప్రభావతి పేరును కేసులో పోలీసులు నమోదు చేశారు. కస్టడీ సమయంలో తనపై హత్యా ప్రయత్నం చేశారని రఘురామకృష్ణంరాజు కేసులో పేర్కొన్నట్లు పోలీసులు తెలిపారు. ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఈరోజు పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదుపై కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. గతంలో తాను కస్టడీలో ఉన్నప్పుడు తన మీద దాడి చేశారని, దీనికి సంబంధించిన వారిపై చర్యలు తీసుకోవాలని 3 సంవత్సరాల క్రితమే రఘురామకృష్ణంరాజు ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు మరియు దేశంలోని అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు తలుపులు కూడా తట్టిన విషయం వెలుగులోకి వచ్చింది. గతంలో సుప్రీంకోర్టు దీనిపై విచారణ చేసి రఘురామకృష్ణంరాజు చేసిన ఆరోపణలలో నిజాలు లేవని, వాటికి తగిన ఆధారాలు లేవని, చట్టబద్ధంగానే పోలీసు అధికారులు, వైద్య సిబ్బంది అంతా కూడా ప్రవర్తించారని తాము నమ్ముతున్నట్లు రఘురామకృష్ణంరాజు వేసిన పిటిషన్ను కొట్టివేశారు. తాజాగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాగానే దేశంలోని అత్యున్నత న్యాయస్థానం కొట్టివేసిన పిటిషన్ను ఇప్పుడు మళ్లీ ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పోలీసు కేసు నమోదు చేయడం హాస్యాస్పదంగానూ, కక్షపూరితంగానూ, చట్ట విరుద్ధంగానే ఉందని న్యాయ నిపుణులు తెలియజేస్తున్నారు. అలాగే ఇది కేవలం రాజకీయ కక్షని రాజకీయ విశ్లేషకులు కూడా అభిప్రాయపడుతున్నారు. దీనిపై స్పందించిన మాజీ ఐఏఎస్ అధికారి రఘురామకృష్ణంరాజు ఫిర్యాదులో A1గా ఉన్న సునీల్ కుమార్ స్పందిస్తూ సుప్రీంకోర్టు కొట్టివేసిన పిటిషన్పై పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని ట్విట్టర్ వేదికగా తన అభిప్రాయాన్ని వెలుబుచ్చారు.